అక్రమంగా పిడిఎస్ బియ్యాన్ని తరలిస్తున్న వాహనాన్ని పట్టుకున్న పలాస పోలీసులు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి నుండి ఒడిశా రాష్ట్రం భువనేశ్వర్కు ఐచర్ వ్యాన్లో తరలిస్తుండగా శ్రీకాకుళం జిల్లా పలాస మండలం లక్ష్మీపురం జాతీయ రహదారిపై కాశీబుగ్గ పోలీసులు పట్టుకున్నారు. కోటబొమ్మాలి, టెక్కలిలో సేకరించిన పీడీఎస్ బియ్యాన్ని ఒడిశా రాష్ట్రం భువనేశ్వర్ తరలిస్తున్నట్లు ముందస్తు సమాచారాన్ని అందుకున్న కాశీబుగ్గ పోలీసులు పలాస టోల్ ప్లాజా వద్ద మాటు వేసి పట్టుకున్నారు. అనంతరం పట్టుకున్న బియ్యం పీడీఎస్ బియ్యమా కాదా అని తెలుసుకునేందుకు రెవెన్యూ అధికారులకు పోలీసులకు తెలియజేయగా పరీక్షించిన పలాస రెవెన్యూ అధికారి తిరుపతిరావు పట్టుబడ్డ బియ్యం పీడీఎస్ బియ్యమేనని, సుమారు 10 టన్నుల పైబడి ఉండవచ్చని తెలియజేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు పీడీఎస్ బియ్యంతో పట్టుబడ్డ వాహనాన్ని సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
డిప్యూటీ తహసీల్దార్ మందస పలాసలో పనిచేస్తున్నాను. నా పేరు తిరుపతిరావు, ఎం తిరుపతిరావు. యాక్చువల్గా నిన్న రాత్రి సిఏ గారు ఆధ్వర్యంలో ఒక ఎయిచర్ వ్యాన్లో ఇంచుమించు 220 బ్యాగులు, అంటే 1100 కేజీలు అనమాట మొత్తం. అది వాళ్ళు సీజ్ చేయడం జరిగింది వెహికల్తో పాటు. అది మాకు ఒప్పజెప్పి సిఎస్డిటి అయిన నేను మా విఆర్ఓ గారికి అది హ్యాండ్ ఓవర్ చేసి ఉన్నారు. దానిపై 6A case book చేసి అదనపు రిపోర్టు మేము పైకి జేసీ గారికి అందజేస్తాము. అలాగే సిఏ గారికి కూడా ఒక కాపీ ఈరోజు ఇప్పించే ఏర్పాటు చేస్తామండి.
సార్, 1100 కేజీలు, 11,000 కేజీలా?
11,000 లారీ, 11,000 లారీ పట్టదు.
వేలు.
11,000 కేజీలు.
వేలు.
11,000?
11,000.
అది ఎన్ని క్వింటల్? క్వింటల్ లెక్క ఎంత వస్తుంది?
టన్నులు.
10 క్వింటాలు చిల్లర ఉంటుంది.
సార్, మీ దీంట్లో మీ అది ఏమని వచ్చే బయటకు?
వాటి బిల్లు చూపెట్టు. నా నార్మల్ రైస్ అని అంటున్నాడు కదా, ఏంటిది?
నార్మల్ రైస్ అయితే కాదు, పీడిఎస్ఏ. అది కూడా ఎంఎల్ఎస్ ఇన్ఛార్జ్ ఇక్కడికి మాకు స్టేట్ ఎంఎల్ఎస్ దీనికి పంపించి, డీడీ తీసి పంపించి, అది పీడిఎస్ కాదని నిర్ధారణ అవుతుంది. కానీ మా నిర్ధారణలో పీడిఎస్ రైసే అది.
సార్, టోటల్గా ఎన్ని బ్యాగులు?
220.
ఒక బ్యాగ్కి ఎన్ని కేజీలు ఉంటాయి సార్?
ఒకటి 50 కేజీలు.
50 కేజీలు అంటే 11,000 పైన.
వస్తుంది.
ఓకే.
ఓకేనా?